ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న కోడే ఉంది. దీని ధర ఏందో చూద్దాం మరి. బాగున్నా? నమస్తే, బాగున్నా? ఎన్ని పళ్ళ కోడే ఇది? నాలుగు పళ్ళ కోడే. ఎటు సైడ్ పోతుంది? రెండు సైడ్లో పోతుంది అట ఫ్రెండ్స్. మరి బుడ్డారెడ్డిపల్లికి చెందిన శివన్నది ఇది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కొంచెం బాగా వస్తుంది, రైట్ సైడ్ మామూలుగా.
లెఫ్ట్ సైడ్ బాగా వస్తుందట, రైట్ సైడ్ కొద్దిగా తక్కువ వస్తుందట. హైట్ ఎంత ఉంటుంది ఇది?
అరవై అరవై ఒకటి అరవై రెండు ఉంది.
అరవై ఒకటి అరవై రెండు సైజు ఉందంట. ఎంత ఉంటుంది మళ్ళీ రేట్ ఇప్పుడు?
ఒకటి పన్నెండు కట్టుకోరు, లాస్ట్కి ఇరవై చేసుకోండి.
ఒకటి పన్నెండు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. ఫైనల్గా అయితే ఒకటి ఇరవై అయితే ఇస్తారట. పొడుచుకం ఇట్లా ఉందా?
ఏ అరవై
తన్నుకం పొడుచుకం ఏం లేదు. నెంబర్ చెప్పు అయితే ఒకసారి.
నెంబర్ నాకు తెలియదు,
మరి ఎట్లా, సెల్ ఉందా?
నా కొడుకు నెంబర్ ఇస్తా.
దేనికి నీది వద్దా?
నాకు తెల్లవారి నిద్ర పోయాను.
Eight four double nine zero nine double eight five eight. Friends, ఎవరికైనా అవసరం ఉంటే బుడ్డారెడ్డిపల్లికి చెందిన వీళ్ళతో కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.